అల్వాల్ సర్కిల్ ఓల్డ్ అల్వాల్ అంబేద్కర్ నగర్లో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం వజ్ర ఎన్క్లేవ్ మధ్య నెలకొన్నటువంటి స్థల వివాదం చోటు చేసుకుంది. వజ్ర ఎన్క్లేవ్ వారు హైడ్రా అధికారులకు ఫిర్యాదు చేయడంతో ఆ స్థలంలో కంచె వేయడానికి అధికారులు వచ్చారు. దీంతో అంబేద్కర్ నగర్ కాలనీ వాసులు ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం సభ్యులు అడ్డుకున్నారు. 30 ఏళ్ల కిందట భూమి యజమాని హరనాథరావు సుమారు 2000 గజాల స్థలాన్ని పార్కు కోసం ఇచ్చారని, 1986లో భవనం కోసం పిల్లర్లు కూడా వేశారని, అప్పుడు లేని తగాదా ఇప్పుడు ఎందుకు వచ్చిందని వారు హైడ్రా సిబ్బందిని నిలదీశారు. ఇటీవల ఎన్నికైన వజ్ర ఎన్క్లేవ్ కాలనీ నూతన కమిటీ సభ్యులు ఈ స్థలాన్ని కబ్జా చేయాలని చూస్తున్నారని అంబేద్కర్ కాలనీ నివాసులు ఆరోపించారు. దీంతో అంబేద్కర్ కాలనీ నివాసులు మూకుమ్మడిగా నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సిఎల్ యాదగిరి, యాదలయ్య, నాగమయ్య, ఢిల్లీ పరమేష్, శంకర్, రాజయ్య, ఆనంద్, రామకృష్ణ, ఎల్లమయ్య, గురేమియా, హంజద్ ఖాన్ మరియు మహిళలు పాల్గొన్నారు.
అది ఎవడొచ్చిండో వాళ్ళ ఇంట్లో పెళ్లి చేయాలా మరి? వాళ్ళ ఇంట్లో పెళ్లి చేయాలా మరి? వాళ్ళ ఇంట్లో పెళ్లి చేద్దామా? మీ ఇంట్లో పెళ్లి చేయాలా మరి?
ఇటువంటి ల్యాండ్ మీద వజ్రా ఎంక్లేవ్ ప్రస్తుత కమిటీ, వెల్ఫేర్ కమిటీ వాళ్ళు కన్నేసి దీన్ని ఏ విధంగా అయినా ఆక్యుపై చేసుకోవాలని 30 సంవత్సరాల క్రితం మాకు గిఫ్ట్ డీడ్కి ఇచ్చినటువంటి యొక్క ల్యాండ్ మీద వాళ్ళు మా యువజన సంఘం ఎస్సీ ఎస్టీల మీద దాడులు చేయడానికి పూనుకున్నారు. ఒకవైపు దుష్ప్రచారం చేస్తూ మరొక వైపు మరి అధికారులతో ఒత్తిడి తెస్తూ మా మీద పెత్తనం చెలాయిస్తూ ఉన్నారు. ఇప్పటిదాకా ఈ ల్యాండ్ ఓనర్ అయినటువంటి రెడ్డిలతో మాట్లాడినాం మేము. తర్వాత ఈ ల్యాండ్ కొన్న కామాక్షి గారిని కూడా ఇక్కడ పిలిపించి హైడ్రా అధికారుల ముందు మాట్లాడించినాము. మీ ప్రెస్ కూడా ఆమె మాట్లాడింది. మరి ఏ విధంగా ఈ ల్యాండ్ మాకు అంబేద్కర్ యువజన సంఘానికి ఇచ్చింది, ఎందుకు ఇచ్చింది, దానం ఇచ్చిందా లేకుంటే ల్యాండ్ బదులు ల్యాండ్ ఇచ్చిండ్రా, ఆమె క్లుప్తంగా తెలియజేయడం జరిగింది. మరి మాకు గిఫ్ట్ డీడ్ ఇచ్చిన సంగతి వాస్తవమే. మేము పేదోళ్ళు కాబట్టి మా 300 పైచిలుకున్న ఇండ్లు అందరూ లేబరు ఎంప్లాయీస్ కాబట్టి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయకుండా మేము ఇక్కడ 6 పిల్లర్లు వేయడం జరిగింది 96లో. అయినా మేము లీగల్గా చేయడానికి దీన్ని నోటరీ చేయించినాము. మళ్ళీ తర్వాత వాల్యుయేషన్ సర్టిఫికేట్ చేయించినాము. ఉన్నత అధికారులకు సీఎం వరకు కూడా కింది స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు అందరికీ వినతి పత్రాలు సమర్పించినాము. కొన్ని పాజిటివ్గా వచ్చినాయి, కొన్ని ఏమో కోర్టులో ఉన్నాయి కాబట్టి కోర్టులో ఉన్న తర్వాత మేము ఇంటర్ఫీర్ కామని చెప్పడం జరిగింది. వీళ్ళు ఎట్లా అంటే